అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ గారు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కాంట్రవర్సీకి మూల బిందువు. గన్నవరం నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అంతకుముందు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో విజయవాడ ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయి, అంతకుముందు పరిటాల రవి గారి అనుచరుడిగా రాజకీయ అరంగేట్రం చేసి, ఇలా వల్లభనేని వంశీ గారు అంటే ఒక పొలిటికల్ హిస్టరీ అయితే ఉంది రాష్ట్రంలో. సో ఆ హిస్టరీ పాజిటివ్గా ఉండి సింపతిగా ఉండి అది కాస్త నెగిటివ్గా పూర్తి స్థాయి కాంట్రవర్సీగా మారింది ప్రస్తుతానికి. సో వంశీ గారి మీదే ఫోకస్ చాలామందికి ఉంది ఈ ఎన్నికల తర్వాత. అసలు ఆయన ఓడిపోతే ఏం చేస్తారు? గన్నవరం నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు వైసీపీ అభ్యర్థిగా. ఓడిపోతే ఏంటి, గెలిస్తే ఏంటి? గెలిస్తే ఏముంది, సేఫ్. ఆయన గెలిస్తే పార్టీ గెలిచినట్టే. ఎందుకంటే అంత వ్యతిరేకత ఉన్న సొంత నియోజకవర్గంలో అంత వ్యతిరేకత ఉన్న వంశీ గారు గెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ గాలి ఉన్నట్టే కదా. సో రాష్ట్ర వ్యాప్తంగా గాలిలో భాగంగా ఆయన గెలిచినట్టు. సో అప్పుడు ఆయన సేఫ్ జోన్లో ఉన్నట్టే. పార్టీ సేఫ్, పార్టీ అధికారంలో ఉంటుంది, ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటాడు, సేఫ్ జోన్గా ఉన్నట్టే. కానీ అది జరగడం నైంటీ పర్సెంట్ అసాధ్యం, కష్టం. టెన్ పర్సెంట్ మాత్రమే దానికి ఛాన్సెస్ ఉన్నాయి ఆయన గెలవడానికి, ప్రభుత్వం ఏర్పడడానికి. నైంటీ పర్సెంట్ ఆ అవకాశాలు లేవు. సో ఆయన ఓడిపోవడం దాదాపుగా ఓడిపోయినట్టే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో ఆయన మీద ఉన్న వ్యతిరేకత ఆయనకు కూడా తెలుసు. సో అందుకే ఆయన ఒక రకంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇష్టపడలా. ఈవెన్ విపరీతంగా ప్రచారం చేయలే, విపరీతమైన క్యాంపెయినింగ్లో కూడా పాల్గొనలా. చాలా లైట్ తీసుకున్నారు ఎన్నికను, చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఆయన ఏ కాపులను కానీ లేదా యాదవ కమ్యూనిటీని కానీ ఎవరినైనా నిలబెట్టి తను ప్రచారం చేయాలనుకున్నారు. కానీ పార్టీ అందుకు ఒప్పుకో ఒప్పుకోకుండా ఆయన్నే నిలబడమని చెప్పారు. ఇష్టం లేకుండానే పోటీ చేశారనేది వాస్తవం. సో ఇప్పుడు ఓడిపోతే ఏంటి, గెలిస్తే ఏంటనేది చెప్పుకున్నాం, సేఫ్. ఓడిపోతే ఏంటి? ఆయన ఓడిపోతే ఖచ్చితంగా నియోజకవర్గంలో ఉండే అవకాశాలు లేవు. ఆయన ఓడిపోయి పార్టీ కూడా ఓడిపోతే, టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయన మీద కక్ష సాధింపులు ఉంటాయి, పీక్స్ లెవెల్లో ఉంటాయి, మామూలుగా కూడా ఉండవు, ఒక సాధారణ స్థితిలో కూడా ఉండవు, అసాధారణ స్థితిలో ఉంటాయి. ఎందుకంటే ఆయన నారా లోకేష్ గారి పుట్టుకను చాలా దారుణంగా కామెంట్ చేశారు కాబట్టి, ఆయన అనుకోని చేశారా అనుకోకుండా చేశారా, ఆ సమయంలో ఫ్లోలో వచ్చేసిందా అదంతా తర్వాత. ఆయన నోటి నుంచి ఆ మాట బయటకు వచ్చింది కాబట్టి, ఆ మాట బయట ప్రపంచం మొత్తం విన్నది కాబట్టి, బాధితుడు నారా లోకేష్ కాబట్టి ఆయన ఆల్రెడీ పగబట్టి ప్రతీకారం తీర్చుకోవడానికి ఉన్నారు కాబట్టి, ఆయనతో పాటు టీడీపీ శ్రేణులందరూ కూడా ప్రతీకార ఇచ్చతో ఉన్నారు కాబట్టి వంశీ గారు రిస్క్లో ఉన్నట్టే.
సో ఆయన ఓడిపోతే నాకు తెలిసి రాజకీయాలకు పూర్తిగా సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఆయన ఏదో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగానో లేదంటే ప్రతిపక్ష సభ్యుడిగానో ఇంకెలా కూడా ఆయన ఉండడానికి ఇంట్రెస్ట్గా లేడు. పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశం ఉంది. ఏదో బీజేపీకి వెళ్తారనో లేదంటే వేరే పార్టీలోకి వెళ్తారనో వెళ్ళే ప్రయత్నాలు చేస్తారనో అనుకోవడం కూడా అనవసరం. ఇంకా రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చేయకూడని పొరపాటు చేశారు, అనకూడని మాట అన్నారు. రా రాజకీయాల్లో రెండు వేరువేరు పార్టీలు వాళ్ళు ఉండొచ్చు కాక, విమర్శించుకోవచ్చు కాక, కానీ ఈ స్థాయి విమర్శ ఆయన నోటి నుంచి అలా వచ్చింది కాబట్టి ఆయన రా ఓడిపోతే రా ప్రజలు తిరస్కరించినట్టే కాబట్టి రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకొని, ఒకటి ఆయన యాక్చువల్లీ మాస్టర్స్ చేయడానికి ఆయనకి యాక్చువల్లీ ఈ మాట అంటే రెండు వేల ఇరవై ఒకటి ఈ అక్టోబర్ నవంబర్ టైంలో ఈ కాంట్రవర్సీ జరిగింది చూసారా, ఆయన కామెంట్ చేశారు చూసారా. ఆ తర్వాత ఆయన వేరే చోట అస్సాం ఎక్కడికో వెళ్ళిపోయారు. అస్సాం కాదు, సమ్ యూనివర్సిటీకి వెళ్ళారు ఒక కోర్స్ చేయడానికి. సో ఇప్పుడు నెక్స్ట్ పీజీ చేయడానికి ఆయన యుఎస్ వెళ్ళే అవకాశం ఉంది, అదొక అవకాశం ఉంది. లేదా ఇంకా పూర్తిగా రాజకీయానికి స్వస్తి చెప్పి సినిమాల్లోకి వెళ్ళి ప్రొడ్యూసర్గా స్థిరపడే ఆలోచనలో కూడా ఉన్నారు. సినీ రంగంలో ఆయనకు ఆల్రెడీ పట్టుంది, సినీ రంగంలో ఆయన ఆల్రెడీ కొన్ని సినిమాలకు ఫైనాన్స్ చేశారు, ఆ సినీ రంగంలో పెద్ద పెద్ద స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. సో ప్రొడ్యూసర్ ఆయన గతంలో, సో ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్గా స్థిరపడే ఆలోచనలో ఉన్నారు. ఇంకా రాజకీయాలకు సెలవు పెట్టేసి యాక్చువల్లీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. యాక్చువల్లీ ఆయన టీవీ నైన్తో అలా మాట్లాడే సందర్భంలో కూడా కావాలని అనలేదంట. అంటే ఆయన ఏదో మనసులో అదే ఉద్దేశం పెట్టుకొని కావాలని అనలేదు, ఆ ఫ్లోలో వచ్చేసింది. అప్పుడు నారా లోకేష్ గారి మీద ఉన్న విపరీతమైన కోపం, టీడీపీ మీద ఉన్న విపరీతమైన కోపం, ఎందుకంటే తన పార్టీ మారాక తను టార్గెట్ చేస్తున్నారు, తన మీద కొన్ని అభాండాలు వేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు. అది తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒక కౌంటర్ ఇవ్వాలని చెప్పి ఈ మాట అన్నారు. ఇది కాస్త తను తర్వాత రియలైజ్ అయ్యి ఆ మాట వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసిన, అది చెప్పి టీవీ నైన్ వాళ్ళకి చెప్పి డిలీట్ చేయమన్నా, నేను పొరపాటున అనేసానండి అది ప్రసారం చేయొద్దు, అది డిలీట్ చేయండి అని చెప్పిన వాళ్ళకి కాంట్రవర్సీ కావాలి కాబట్టి, ఆ మీడియా వాళ్ళకి కాంట్రవర్సీ కావాలి కాబట్టి దాన్ని పబ్లిక్లో పెట్టేశారు. అది బాగా వైరల్ అయింది, ప్రపంచం మొత్తం చూసింది. దాంతో వంశీ గారు ఇరుక్కున్నట్టే. ఏదైనా సరే ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చింది కాబట్టి దాని పర్యవసానాలు ఆయన అనుభవించాల్సిందే, ఇప్పుడు అనుభవిస్తున్నట్టే లెక్క. సో ఈ ఎన్నికలతో ఆయన సగ సగం అనుభవిస్తున్నట్టు, ఈ ఎన్నికల్లో ఓడిపోతే పరిపూర్ణంగా దాని ఫలితాన్ని ఆయన అనుభవించినట్టు, ఫలితాన్ని పర్యవసానాన్ని. మరోవైపు ఒకవేళ ఆయన ఓడిపోయి రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చినా వెంకట్రావు గారు గేమ్ మొదలవుద్ది. ఎందుకంటే వెంకట్రావు గారికి వైసీపీలో కూడా పెద్దలతో పరిచయాలు ఉన్నాయి. సో ఆయన గేమ్ ఆయన ఆడతాడు, వంశీ గారికి పెత్తనం లేకుండా చేయగలడు. సో వంశీ గారు గెలిస్తేనే రాజకీయాల్లో ఉండగలడు. ఒకవేళ ఆయన గెలిచి రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చినా ఆయన ఏం చేసేది ఉండదు.
టార్గెట్ అవుతాడు. ఆయన గెలిచి పార్టీ అధికారంలోకి వస్తేనే ఆయన సేఫు. ఆయన గెలిచి ఆయన పార్టీ అధికారంలోకి రాకపోయినా వేస్టే, ఆయన గెలిచి ఆయన పార్టీ ఓడిపోయినా, ఆయన ఓడిపోయి ఆయన పార్టీ గెలిచినా వేస్టే. ఎలాగైనా సరే ఆయనకు యూజ్ ఉండదు, ఆయన భవిష్యత్తు బాగోదు, బ్లాంక్, ఆయన భవిష్యత్తు బ్లాంక్ ఒక రకంగా. సో అందుకే ఆయన కూడా దానికి ఫిక్స్ అయి ఉన్నారు. రాజకీయాలకు స్వస్తి ఒకటే మార్గం, రాజకీయాలకు స్వస్తి చెప్పి యూఎస్ వెళ్ళిపోయి ఎంఎస్ చేసి అక్కడ స్థిరపడడం, లేదంటే తర్వాత ఇక్కడికి రావడం, వచ్చే ఎన్నికల నాటికి అంతా బాగుంటే ఇక్కడికి రా వచ్చి ఎవరినైనా పెట్టి ప్రచారం చేయడం. అది లేని పక్షంలో చెప్పాను కదా, సినిమాల్లోకి వెళ్ళి సినీ రంగంలోకి వెళ్ళి ప్రొడ్యూసర్గా స్థిరపడటం, ఈ రెండు ఆలోచనల్లో ఉన్నారు. ఇది నెక్స్ట్ ప్లాన్. అంతే తప్ప ఆయన ఇక్కడ ఉండి మళ్ళీ కాంట్రవర్సీని కొనసాగించడానికో లేదంటే రాజకీయ శత్రువులను తయారు చేయడానికో తయారు చేసుకోవడానికో ఇంక దేనికి కూడా ఆయన సిద్ధంగా లేరనమాట. ప్రస్తుతం అయితే ఆయన విజయవాడ సరౌండింగ్స్లోనే ఉన్నారు. యాక్చువల్లీ ఆయన యుఎస్ వెళ్ళారు, వెళ్ళి వచ్చేసారనమాట. వచ్చి ప్రస్తుతానికి విజయవాడ సరౌండింగ్స్లోనే ఉన్నారు. వాళ్ళ కుమార్తెది కూడా ఏదో ప్రోగ్రామ్, భరతనాట్యం ప్రోగ్రామ్ ఒకటి ఉంది, దాని ఏర్పాట్లలో ఉన్నారనమాట. సో ఇది వంశీ గారు ఒక ఉదాహరణ, రాష్ట్ర రాజకీయాల్లో ఏ విధంగా ఉండకూడదు, ఏ విధంగా మాట్లాడకూడదు అనడానికి ఒక ఉదాహరణ. పార్టీ అధికారంలో ఉండటంతో అండ చూసుకొని ఏది వస్తే అది మాట్లాడేస్తే కాలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండదు, ఎప్పుడో ఒకసారి రివర్స్ అవుద్ది. అలా రివర్స్ అయినప్పుడు ఖచ్చితంగా మనం దెబ్బ అవుతాం. మొన్న ఒక ఇంటర్వ్యూలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు అదే అన్నారు, ఎప్పుడూ వాళ్ళ టైమే ఉండదు కదా, ఎప్పుడో ఒకసారి నా టైం వస్తుంది కదా, ఐదేళ్లకో పదేళ్లకో పదిహేను ఏళ్ళకో నా టైం వస్తుంది కదా, నా టైం వచ్చాక వాళ్ళు ఉండరు అన్నాడు. సో సేమ్ అదే, రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఒకరి టైమే నడవదు, ఒక్కరికి అవకాశం ఉండదు, ఎదుటివాడికి కూడా అవకాశం వస్తుంది. అందుకే రాజకీయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనస వాచ కర్మన మన మాటల మీద మన చేతల మీద మనం బాధ్యులై ఉండాలి. సో రేపు పొద్దున టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు రెచ్చిపోయినా అదే వర్తిస్తుంది. నెక్స్ట్ ఐదేళ్ల తర్వాత వాళ్ళు అనుభవిస్తారు. రాజకీయాలు అందుకే అందుకే అంటారు రాజకీయాలు అంటే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అని. ఎవరికి వాళ్ళు తీసుకునే నిర్ణయాలే, ఎవరికి వాళ్ళు తవ్వుకునే గోతులే. Thank you.